శ్రీ మడలేశ్వర స్వామి విగ్రహం ప్రతిష్ట మహోత్సవాలు అత్యంత వైభవోపేతంగా నిర్వహిస్తున్న ముస్తాబాద్ రజక సంఘ సభ్యులు రాజన్న siricilla జిల్లా ముస్తాబాద్ మండల కేంద్రంలో శ్రీ మడలేశ్వర స్వామి విగ్రహ ప్రతిష్ట మహోత్సవ కార్యక్రమాలు రజక సంఘం ఆధ్వర్యంలో పెద్ద చెరువు పక్కన శ్రీ మడలేశ్వర స్వామి నూతన దేవాలయ విగ్రహ ప్రతిష్టాపన మహోత్సవ కార్యక్రమాలు శనివారం నుంచి మొదలుకొని బుధవారం వరకు స్వామివారి కార్యక్రమాలు అత్యంత వైభవోపేతంగా నిర్వహిస్తున్నట్లు రజక సంఘ సభ్యులు తెలిపారు. శనివారం రోజున ఆలయంలో శాంతిపాఠం, వరుణ కలశ స్థాపన, గణపతి పూజ, పుణ్యాహవచనం, అఖండ దీపారాధన, నవగ్రహ వాస్తు క్షేత్ర పాలన, మంటపారాధన, యాగశాల, అగ్ని ప్రతిష్ఠ హోమం వంటి కార్యక్రమాలు నిర్వహించారు. సోమవారం నాడు దేవతా విగ్రహాల ప్రతిష్ఠ, దేవతామూర్తులకు అభిషేకం, అలంకరణ, మంత్రపుష్పం, ప్రత్యేక పూజ మహోత్సవం వంటి కార్యక్రమాలు నిర్వహిస్తారు. ఆలయ పూజారి హరీష్ పంతులు తెలిపారు. ఇట్టి కార్యక్రమానికి మండల ప్రజలు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని మడలేశ్వర స్వామి కృపకు పాత్రులు కావాలని రజక సంఘ సభ్యులు కోరారు. ఈ కార్యక్రమంలో రజక సంఘం సంఘ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ప్రతిష్టాపన మహోత్సవంలో అంగరంగ వైభవంగా ముస్తాబాద్ గ్రామంలో నిర్వహించడం జరుగుతున్నది. కార్యక్రమంలో భాగంగా తేదీ ఈరోజు ఎనిమిదో తారీఖు రెండో నెల రెండు వేల ఇరవై ఐదు శనివారం రోజున ఈరోజు ఈరోజు నుండి పూజా కార్యక్రమాలు ప్రారంభమైన ఈ ఉదయాన్నే శాంతిపాఠం, గణపతి పూజ, పుణ్యాహవాచనం, అంకురార్పణం, నవగ్రహ వాస్తు మాతృక క్షేత్రపాలక యాగశాల ప్రవేశము, సర్వతోభద్ర మండపారాధన, సాయంకాలం జలాదివాసం, జలాదివాస అంగ హోమములు తదితర కార్యక్రమాలన్నీ కూడా కార్యానుకూలంగా నిర్వహించడం జరుగుతున్నది. ఇక సోమవారం అనగా పదో తారీఖు రెండో నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము సోమవారం రోజున శ్రీ మడలేశ్వర స్వామి వారి యొక్క విగ్రహ ప్రాణప్రతిష్ఠా మహోత్సవములు అనగా శ్రీ మడలేశ్వర స్వామి వారి యొక్క దేవాలయంలో మడలేశ్వర స్వామిని, నందీశ్వరుణ్ణి, శీతాలుని, ఈద ఈదగౌరి యొక్క దేవాలయ విగ్రహాలను ప్రతిష్టాపన, యంత్ర యంత్ర ప్రతిష్ఠ, కర్తన్యాసము ఇత్యాది కార్యక్రమాలన్నీ కూడా దేవాలయ ప్రతిష్టాపన మహోత్సవములు అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతున్నది. కావున ఈ ముస్తాబాద్ గ్రామ ప్రజలందరికీ కూడా ఆ మడలేశ్వర స్వామి వారి యొక్క కృప కలిగి పిల్లా పాపలతో పాడి పంటల అఖండ ఐశ్వర్యములు కలగాలని రజక సంఘ సభ్యులందరికీ కూడా శ్రీ మడలేశ్వర స్వామి వారి యొక్క కృప కలగాలని కోరుకుంటూ.